Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్కు వాయుగుండం ముప్పు కొనసాగుతుంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కొనసాగుతూ గడిచిన ఆరు గంటల వాయుగుండంగా పన్నెండు కిలోమీటర్ల వేగంతో కదులుతుంది. ప్రస్తుతం వాయుగుండం విశాఖకు ఆగ్నేయంగా నాలుగు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో, చెన్నైకి ఆగ్నేయంగా నాలుగు వందల ఎనభై కిలోమీటర్ల, భోపాల్కు ఐదు వందల తొంభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉన్నట్లు వాతావరణ కేంద్రం తెలిపింది. ఇది తూర్పు ఈశాన్య దిశలుగా రాగల పన్నెండు గంటల పాటు కదులుతూ వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఆ తర్వాత క్రమంగా సముద్రంలోనే బలహీనపడే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్పింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఈ వాయుగుండం ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలలో కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. వర్షాల దృష్ట్యా విశాఖ విశాఖపట్నంలోని కొన్ని స్కూళ్లకు కలెక్టర్ సెలవులు ప్రకటించారు. పరిస్థితులను సీఎం చంద్రబాబు ఎప్పటికప్పుడు కలెక్టర్ల, అధికారులతో సమీక్షించి పరిశీలించనున్నారు. వారికి తగిన ఆదేశాలు జారీ చేస్తున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఏపీ ఈపీడీసీఎల్ అధికారులు ఆదేశించారు. వారితో మంత్రి గొట్టిపాటి రవికుమార్ సమీక్ష నిర్వహించారు. వర్షం ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఎవరు బయటకు రావద్దని హెచ్చరించారు. స్తంభాలు, చెట్లు నేల కొరిగితే వెంటనే సహాయ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. విద్యుత్ సరఫరాలకు ఎలాంటి అంతరాయం లేకుండా చూడాలన్నారు. ఇకపోతే ఉత్తరాంధ్రలో వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో సీఎం చంద్రబాబు సీఎంఓ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఆ జిల్లాలలోని పరిస్థితులను సీఎంఓ అధికారులు సీఎం చంద్రబాబుకు వివరించారు. కలెక్టర్లు జిల్లా స్థాయిలో అధికారులు తీసుకుంటున్న చర్యలపై వారు సీఎంకు వివరణ ఇచ్చారు. భారీ వర్షాలు ఉన్న ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేసినట్లు సీఎంఓ అధికారులకు చెప్పగా, ఎలాంటి విపత్కర పరిస్థితులు రాకుండా చూసుకోవాలని సీఎం వారికి సూచించారు. ఇకపోతే ప్రభుత్వ పాఠశాలలకు భారీ వర్షాలు ఉన్న ప్రాంతాల్లో సెలవులు ప్రకటించినట్లు చెప్పారు. పంట నష్టం వివరాలను కూడా సేకరించారు. రైతులకు సాయం అందించాలని అధికారులు సీఎం చంద్రబాబుకు ఆదేశించారు. వర్షాలు కురుస్తున్నాయన్న సమాచారాన్ని రైతులకు చెప్పాలని సీఎం అధికారులకు సూచించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.